ఆ పరిశుద్ధాత్మనికి స్థానం ఇస్తే వాక్యం తప్ప ఏది మాట్లాడాడు. వాక్యం తప్ప డబ్బు మీద ఆశ ఉండదు పరిశుద్ధాత్మ లోపల ఉంటే. వాక్యం తప్ప బంగారం మీద ఆశ ఉండదు పరిశుద్ధాత్మ లోపల ఉంటే. వాక్యం తప్ప ఇల్లు కట్టుకోవాలని ఆశ ఉండదు పరిశుద్ధాత్మ లోపల ఉంటే. వాక్యం తప్ప ఏదో తినాలని ఆశ ఉండదు పరిశుద్ధాత్మ లోపల ఉంటే. వాక్యం తప్ప ఇదిగో వాళ్ళు ఏదో అన్నారు నేను వాళ్ళని తిట్టాలని ఆలోచన ఉండదు. వాక్యం తప్ప వాళ్ళు అన్నారు కాబట్టి ఆ మాట నేను మనసులో పెట్టుకొని టైం వచ్చినప్పుడు చెప్పాలని ఆలోచన ఉండదు పరిశుద్ధాత్మ లోపల ఉంటే. అర్థమైందా? వాక్యం తప్ప అదిగో వాళ్ళు అంత మంచి భోజనం తింటున్నారు నేను ఇలా తింటున్నాను ఆ ఆలోచన ఉండదు. పరిశుద్ధాత్మ లోపల ఉంటే ప్రియులారా, అన్నకిచ్చే మర్యాద అన్నకిస్తావు, చెల్లెలకి ఇచ్చే మర్యాద చెల్లెలకి ఇస్తావు, ఎవరికి ఇవ్వాల్సిన మర్యాద ఇస్తూనే ఉంటావు పరిశుద్ధాత్మ లోపల ఉంటే. ఆ వాక్యం లేకపోతే ఎవరిని ఎలా అన్నా అన్నని ఏరా అని పిలుస్తావు, అమ్మని ఏమైనా పిలుస్తావు, నాన్నని ఏమరా అని పిలుస్తావు. అర్థమైందా? ఆ పరిశుద్ధాత్ముడు ఉంటే ప్రియులారా ప్రతి ఒక్కరికి నచ్చేటట్టే నువ్వు అనిపిస్తుంటావు. పరిశుద్ధాత్ముడు యేసు ప్రభులో ఉన్నాడు. ఎలా నచ్చాడు చెప్పండి యేసు ప్రభు వారు? ఇప్పటి వరకు యేసు ప్రభుని గుర్తుపెట్టుకుంటాం, రెండు వేల సంవత్సరాలైనా.